రాష్ట్రంలో అందరికీ స్మార్ట్ మీటర్లు పెట్టబోతున్నారు. అందరి ఇళ్లలోనూ స్మార్ట్ మీటర్లు రాబోతున్నాయి. స్మార్ట్ మీటర్లు అంటే ప్రీపెయిడ్ ఛార్జ్, ప్రీపెయిడ్. ఇప్పుడు మీరు కరెంటు వాడుకున్న తర్వాత ఎంత వాడుకున్నారో మీకు current bill వస్తే ఆ బిల్లుకి మీరు వెళ్ళి ఛార్జ్ చెల్లిస్తున్నారు. ఎన్ని యూనిట్లు వాడారో లెక్కించి మీకు బిల్లు వస్తుంది, ఆ బిల్లు చెల్లిస్తారు. ఇక నుంచి అట్లా కాదు, మీకు మొబైల్ మాదిరే మీరు ఎంత వాడాలో అంతకే ముందుగా రీఛార్జ్ చేసుకోవాలి. మీ మీటర్ రీఛార్జ్ చేసుకుంటేనే మీకు కరెంట్ వస్తుంది. ఎప్పుడైతే రీఛార్జ్ అయిపోద్దో అప్పుడు మీ కరెంట్ ఆగిపోద్ది. ఏ అర్ధరాత్రి మీరు నిద్రపోయిన తర్వాత మర్చిపోయి రీఛార్జ్ చేసుకోకపోతే అర్ధరాత్రి కూడా కరెంట్ ఆగిపోద్ది. అలాంటి మీటర్లు ఇప్పుడు బిగిస్తున్నారు. ఇదే చంద్రబాబు ఈ స్మార్ట్ మీటర్లని విపక్షంలో ఉండగా తీవ్రంగా వ్యతిరేకించారు. అదానీకి, shirdi sai electricals కి Andhra Pradesh ని తాకట్టు పెట్టేస్తున్నారు, వాళ్ళకి స్మార్ట్ మీటర్ల పెత్తనం ఇచ్చి రాష్ట్ర ప్రజల మీద భారం వేస్తున్నారు అంటూ చాలా చాలా మాట్లాడాడు ఆయన. ఇప్పుడు ఆయనే గద్దెనెక్కి సీఎంగా ఉండగా అప్పుడు తప్పని చెప్పినటువంటి స్మార్ట్ మీటర్లని ఇప్పుడు ఇంటింటికి బిగించబోతున్నాము, విధి విధానాలు చెప్పండి, ఏపీఈఆర్సీకి డిస్కంలు ప్రతిపాదన చేశాయి. చంద్రబాబు ప్రభుత్వంలో ఉన్నటువంటి డిస్కంలు, డిస్ట్రిబ్యూషన్ పవర్ డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి కంపెనీలు apepdcl, apcpdcl, apspdcl, ఇప్పుడు ఇలాంటి కంపెనీలన్నీ ఇప్పుడు మేము స్మార్ట్ మీటర్లు పెట్టబోతున్నాం, దాన్ని ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలనే విధి విధానాలన్నీ ఫైనలైజ్ చేయండి అంటూ ఏపీఈఆర్సీని అడుగుతున్నారు. అంటే త్వరలో అందరిళ్లకు స్మార్ట్ మీటర్లు రాబోతున్నాయి. స్మార్ట్గా మన అందరి నుంచి దందా చేసేదానికోసం ఎలక్ట్రికల్ దందా మొదలు కాబోతోంది. దందా అని ఎందుకనాలంటే మీ అందరు గుర్తుంది కదా, మొబైల్ ఫోన్లు ఎట్లా అలవాటయ్యాయి? జియో ఎలా మొదలెట్టింది? ఉచితంగా మొదలెట్టింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది? 3 నెలలకే 1000 రూపాయలు సుమారుగా రీఛార్జ్ చేస్తే తప్ప మీ మొబైల్ ఫోన్లు, అలవాటు పడినటువంటి మొబైల్ ఫోన్లు పనిచేయనటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. అదే రీతిలో ఇప్పుడు సేమ్ స్మార్ట్ మీటర్లు కూడా మొదట్లో ఇప్పుడున్నటువంటి ఛార్జ్తోనే రీఛార్జ్ చేసుకోండి అని అంటారు. క్రమంగా ఎప్పుడు ఎంతెంత పెరిగిపోతుందో మనకు అర్థం కానంత స్థాయిలో పవర్ ఛార్జెస్ కూడా పెరిగేదానికి తగ్గట్టుగా స్మార్ట్ మీటర్లు బిగించబోతున్నారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి దానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. అప్పుడు కాదన్నటువంటి, అప్పుడు తప్పు అన్నటువంటి, అప్పుడు కుదరదన్నటువంటి స్మార్ట్ మీటర్లని మళ్ళీ పట్టుకొచ్చి జనం నెత్తిన చంద్రబాబు ప్రభుత్వం పెడుతోంది. ఎంత ప్రమాదం వస్తుందో ఆలోచించుకోండి. ఇది ప్రజలందరికీ భారం కాబోతున్నటువంటి వ్యవహారం.